Suryakumar యాదవ్ను టీ ట్వంటీ జట్టు కెప్టెన్గా ఎంపిక చేస్తూ నిర్ణయం తీసుకుంది బీసీసీఐ. జట్టు దీర్ఘకాలిక ప్రయోజనాలను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. హార్దిక్ పాండ్యా ఫిట్నెస్ తో ఇబ్బందులు ఎదుర్కొంటున్న వేళ Suryakumar యాదవ్ కు అవకాశం కలిసొచ్చిందని అభిమానులు భావిస్తున్నప్పటికీ రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ ప్రపంచ కప్ను దృష్టిలో ఉంచుకొని ఈ నిర్ణయం తీసుకున్నారని బీసీసీఐ వర్గాలు చెబుతున్నాయి. శ్రీలంక పర్యటన కోసం భారత జట్టును బీసీసీఐ మొన్న పద్దెనిమిదవ తేదీన గురువారం స్క్వాడ్ను ప్రకటించిన విషయం తెలిసిందే. వన్డే జట్టుకు రోహిత్ శర్మ, టీ ట్వంటీ జట్టుకు Suryakumar యాదవ్ కెప్టెన్ గా ఉండనున్నారు. ఈ నెల ఇరవై ఏడు నుంచి శ్రీలంకతో మూడు టీ ట్వంటీల సిరీస్, అలాగే ఆగస్టు రెండు నుంచి మూడు వన్డేల సిరీస్ ప్రారంభం కానుంది. అయితే టీ ట్వంటీకి కెప్టెన్ గా ఎంపికైన Suryakumar యాదవ్ కు ఈ సిరీస్ లో మూడు కఠినమైన సవాళ్లు ఎదుర్కొనే అవకాశం ఉంది. టీ ట్వంటీ ప్రపంచ కప్ ను భారత్ కు అందించిన రోహిత్ శర్మను భర్తీ చేయటం సూర్యకు అంత తేలికైన విషయం కాదు. దాంతోపాటు టీ ట్వంటీ కెప్టెన్సీ రేసులో ఉన్న ఇతర ఆటగాళ్లను ప్రోత్సహిస్తూ జట్టును నడిపించాల్సిన గురుతర బాధ్యత సూర్యపైన ఉంది. ఈ ముప్పై మూడేళ్ల Suryakumar యాదవ్ కు పెద్ద టోర్నీలలో జట్టుకు నాయకత్వం వహించిన అనుభవం లేకపోవటం కెప్టెన్ గా సూర్యకు ఉన్న మొదటి సవాలు. సూర్య ఇప్పటి వరకు కేవలం ఏడు టీ ట్వంటీ మ్యాచ్లు మాత్రమే కెప్టెన్ గా వ్యవహరించాడు. ఇందులో ఐదు మ్యాచ్ల్లో విజయం సాధించాడు. సూర్య నాయకత్వంలో ఆ జట్టు ఆస్ట్రేలియాను స్వదేశంలో జరిగిన సిరీస్ లో నాలుగు ఒకటి తేడాతో ఓడించింది. అయితే ఆ సిరీస్ లో ఆస్ట్రేలియా అందరు యువ ఆటగాళ్లు కావడం టీమిండియాకు కలిసి వచ్చింది. ఇక దీని తర్వాత దక్షిణాఫ్రికా పర్యటనలో టీ ట్వంటీ సిరీస్ ను ఒకటి ఒకటితో సమం చేసింది. ప్రస్తుత సూర్య నాయకుడిగా సక్సెస్ అయినప్పటికీ తనపై పెట్టుకున్న నమ్మకాన్ని ఏ మేరకు నిలబెట్టుకుంటాడో మరో ఆరు నెలల్లో తేలిపోనుంది. అలాగే రోహిత్ శర్మ స్థానాన్ని భర్తీ చేయడం సూర్యకు ఉన్న రెండో సవాల్. రోహిత్ శర్మ కెప్టెన్ గా చాకచక్యంతో పాటు డ్రెస్సింగ్ రూమ్ లోని వాతావరణాన్ని ఆహ్లాదకరంగా ఉంచడంలో కీలక పాత్ర పోషించాడు. ప్రస్తుతం జట్టులో నాయకత్వానికి పోటీ పడుతున్న ఆటగాళ్ల మధ్య సూర్య జట్టును ఎలా నడిపిస్తాడన్నది పెద్ద ప్రశ్నగా మారింది. ఇక మూడో ఛాలెంజ్ ఏంటంటే మిడిల్ ఆర్డర్ బ్యాట్స్మెన్ గా జట్టును విజయపదంలో నడిపించే ముఖ్యమైన పనితో పాటు కెప్టెన్ గా కూడా సూర్య జట్టును ముందుకు తీసుకెళ్లాలి. ఇతర ఆటగాళ్ల నైపుణ్యాలను మెరుగుపరుస్తూ వారికి తగినంత అండగా నిలుస్తూ మ్యాచ్ సమయంలో టీమిండియా బ్యాటర్లు తడబాటుకు గురైన సమయాల్లో కూడా Suryakumar యాదవ్ తన కెప్టెన్ ఇన్నింగ్స్ తో మ్యాచ్ ను ఒంటి చేత గెలిపించే ఇన్నింగ్స్ కూడా ఆడవలసి ఉంటుంది. అలాగే కెప్టెన్ అన్న ఆలోచనతో ఒత్తిడికి గురవుతూ తన స్ట్రైక్ రేటును కూడా కోల్పోయే ప్రమాదం ఉంది. వాటన్నింటిని అధిగమించాల్సిన అవసరం కెప్టెన్ గా Suryakumar యాదవ్ చేతుల్లో ఉంది. ఇన్ని సవాళ్ల మధ్య సూర్య తన కెప్టెన్సీలో జట్టును విజయపదంలో నడిపించడంలో విఫలమైతే రెండు వేల ఇరవై ఆరులో జరిగే తదుపరి టీ ట్వంటీ ప్రపంచ కప్ వరకు కెప్టెన్ గా కొనసాగుతాడు. లేదంటే సూర్య తన నాయకత్వాన్ని మరొకరికి అందించాల్సి ఉంటుంది.